ఒక కప్పు కర్రీని ఓ పది మందికి వడ్డించవచ్చండి. అది ఎలాగో వీడియో చివరి వరకు చూడండి, మీకే తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఈరోజు మటన్ బిర్యానీ చేసుకుందాం. ఇదేంటి మటన్ బిర్యానీ అంటున్నారు, నాలుగు గిన్నె పెట్టారు అనుకుంటున్నారా? ఆ సీక్రెట్ ఏంటో ఇప్పుడు చెప్తాను చూడండి. ముందుగా కుక్కర్ తీసుకొని అందులో ఒక గ్లాస్ బియ్యం ఒక అరగంట ముందు నానబెట్టుకున్నానండి. ఆ గ్లాస్ బియ్యం వేసేసుకుంటాం. మటన్ కర్రీ ఒక కప్పు తీసేసుకున్నామండి, అందులో వేసేసుకున్నాం. కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, టేస్ట్ బాగుంటుంది, కలర్ కూడా మంచి కలర్ వస్తుంది. ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందామండి. ఎక్కువ వద్దండి, జస్ట్ చాలు. ఆల్రెడీ కర్రీలో ఉంటుంది కదా ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఏమన్నా వేస్తానేమో అని చూస్తున్నారా? అంతే అండి, అయిపోయింది మటన్ బిర్యానీ. ఇంకా కొత్తిమీర పుదీనా వేసుకుంటే కొంచెం బాగుంటుంది. ఆల్రెడీ నేను కర్రీలో వేసాను కాబట్టి ఇప్పుడు వేయకపోయినా పర్లేదు. చెప్పాను కదండి, కప్పు కర్రీని పది మందికి వడ్డించవచ్చు. అది ఎలాగో మళ్ళీ చూద్దాం. కొంచెం ఉప్పు చూసి వేసుకుందామండి. ఆల్రెడీ ఉప్పు ఉంది కదా, కర్రీస్లో ఉంటుంది, వాటర్ వేసాం కాబట్టి కొంచెం ఉప్పు చూసుకుందాం. చెప్పా కదండి, మామూలు మటన్ బిర్యానీ కన్నా ఈ బిర్యానీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు, లైట్గా ఉంటుంది, మసాలా కూడా ఎవరైనా తినచ్చండి. అంతే అండి. మూత పెట్టేసుకొని ఒక టూ విజిల్స్ రానిచ్చేసుకుందామండి. చూసారా, వేడి వేడి మటన్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. తిని చూస్తాము. ఒక కప్పు మటన్ కర్రీని ఇలాగ బిర్యానీ చేసుకుంటే అండి ఒక పది మంది తినచ్చండి. ఎవరైనా చుట్టాలు వచ్చారనుకోండి, ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు అర్జెంట్ పని ఉన్నప్పుడు ఇలా చేసేసుకోండి. ఒక కప్పు మటన్ కర్రీ ఉంటే చాలండి, ఒక పది మందికి తినేయచ్చండి. వాళ్ళతో మాట్లాడుతూ చేసేసుకోవచ్చండి. ఎలా వచ్చిందో మీరు కూడా టేస్ట్ చేయండి. మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము మంచి మంచి వంటలు పెట్టడానికి ఇంట్రెస్ట్ వస్తుంది. ఇలాగ ఈజీ మెథడ్స్ వంటలు చేసుకోవచ్చండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.